గిద్దలూరు మార్కాపురం నుంచి వచ్చారు. గుండెల్లో బరువు, దడ, భయము, శరీరం అంతా విరిగినట్లు అవుతుంది, నిద్ర రాదు, ఆకలి లేదు, కడుపు ఉబ్బరం, వాంతులు అయినట్లు ఉంటుంది. వెంకట సుబ్బమ్మ గిద్దలూరు నుంచి వచ్చారు.
హల్లెలూయా. సరే, నేను ఇక్కడనే ఉన్నా సార్.
ఎక్కడున్నారా మనిషి? కొంచెం ముందుకు రమ్మా, చప్పట్లు కొట్టాలి. Hallelujah, hallelujah, thank you Lord. చప్పట్లు కొట్టు. వెంకట సుబ్బమ్మ నువ్వేనా?
నేను సార్.
ఎంతకాలం బట్టి పడుతున్నావు ఈ బాధ?
ఇప్పుడు సంవత్సరం అవుతుంది సార్.
గుండెలో బరువు ఉందమ్మా, దడ కూడా ఉంది కదా, శరీరం అంతా విరిగినట్లు ఉంటుందా?
గుండెలో బాగా బరుగుంది, ఇక్కడ దడ దడ ఉంది, భయం ఉంది.
ఇక్కడ ఎవరు చెప్పారమ్మా నీకు ఇక్కడికి రమ్మని? మీరు ఎవరని చెప్పారా?
ఇక్కడ
మీరే వచ్చారమ్మా?
ఏరా వాళ్ళు చెప్తే వచ్చినాం సార్.
ఏమని చెప్పారమ్మా?
అక్కడ హైదరాబాద్లో ఇట్లా చేస్తుండారు, అక్కడికి పోరి మీరు.
మళ్ళీ గుండెల్లో బరువు ఎంతకాలం, ఎప్పటి నుంచి ఉంది?
ఇప్పుడు 5-6 నెలల నుంచి బాగా బరువు వచ్చింది సార్.
5-6 నెలలు బట్టి ఉందా? మనసు కూడా నీకు ప్రశాంతత లేదు, చిరాకు చిరాకు ఉంది.
లేదు లేదు సార్.
ఎవరైనా వచ్చారా? నువ్వు ఒకదాని వచ్చావమ్మా?
అదే వచ్చిన్నారు, ఇద్దరు వచ్చినారు.
ఎవరిద్దరు రండి.
మా భార్య, మా పెనిమిటి, నా కొడుకు వచ్చిండు సార్.
ఆయన ఎవరు? పెనిమిట. తీసే అక్కడ. ఆమేన్. కొడుకు కూడా ఉన్నాడా? ఓకే, తీసే తీసే. Amen, hallelujah, praise the Lord, hallelujah, amen. పట్టుకోండి ఇవ్వండి. మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. ప్రభు ఈ బిడ్డని fill the Holy Spirit power. ఏయ్ ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. కనపరచండి అందరూ కూడా. ఆమేన్. పైకి తీసుకో, చప్పట్లతో ప్రభుని కనపరచండి. పడుకో పడుకో. The fill the Holy Spirit. చప్పట్లు కొట్టండి అలా. వెంకట సుబ్బయ్యమ్మ నన్ను చూడు.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
Fill the Holy Spirit.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం, నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం, నీకే స్తోత్రం.
ఇప్పుడు ఎక్కడ నొప్పులు ఉన్నాయా? నాకేదో ఉందా ఉన్నా కదా, కడుపులో ఏమైనా ఉన్నాయా? ఎట్లా ఉంది?
బాగానే ఉంది స్వామి, కొద్దిగా లైట్గా ఉంది ఇక్కడ, గుండెల్లో బరువు ఉంది.
లైట్గా ఏముంది? ఓకే సరే, ఇట్లా ఉండు, నీళ్ళు ఇస్తాను, ఇట్లా కొట్టుకో, ఇక్కడ చల్లుకో. ఆమె హలో, చల్లుకో చల్లుకో. ఆగాగు ఆగాగు. నీ పేరేంటి?
వెంకట సుబ్బమ్మ.
వెంకట సుబ్బమ్మ. ఇక్కడికి వచ్చినప్పుడు కింద ఉన్నప్పుడు ఏమున్నాయి బాధలు? అక్కడికి వచ్చినప్పుడు ఏమున్నాయి బాధలు?
బాధ అంటే గుండెల్లో బరువు, భయము, దడ దడ.
ఇప్పుడు ఉందా గుండెలో బరువు?
ఇప్పుడు భయం కొద్దిగా లైట్గా ఉంది, బరువు ఎక్కువ తగ్గింది.
ఇప్పుడుందా? తగ్గిపోయిందా లేదా?
తగ్గింది,
తర్వాత ఇంకేం బాధ ఉందా నీకు? ఇప్పుడు ఉన్నాయా అయ్యి లేవా చెప్పు.
దడగుంది కొద్దిగా, దడగా ఉంది సార్.
ఇప్పుడు ఆమెకి ఏం బాధలు ఉన్నాయని రాసింది ఇక్కడ, చదువుతాను చూడండి. గుండెల్లో బరువు దడ అందో, ఇప్పుడు ఉందమ్మా గుండెల్లో బరువు దడ ఉందా?
తగ్గింది స్వామి.
తర్వాత భయం అనేది ఉంది. శరీరం అంతా విరిగినట్లు అవుతుంది అన్నారు. శరీరం అంతా ఇప్పుడు అలాగుందా చూడు, కొద్దిగా కదిలించుకుని నడుచు, అటు ఇటు నడుచుకుని చూడు. Praise the lord, హల్లెలూయా. ఒళ్ళంతా నొప్పులు అన్నాక కూర్చునిలేగో. అలా ఆయనకి ఉన్న మైక్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడా ఇక్కడ? బాబు ఎక్కడున్నావు చిన్న? ఇక లేకతలే, పడుకుంటే మాత్రం హాయిగా ఉన్నట్టుంది. ఇక ఇక్కడే ఇక మిగతా వాళ్ళు ప్రార్థన చేయొద్దు. తర్వాత నిద్ర రాదు, అది వచ్చింది. ఆకలి లేదు, అది కూడా వచ్చింది. కడుపు ఉబ్బరం, వాంతులు అయినట్లు ఉంటుంది. అమ్మ ఇప్పుడు ఏం తగ్గినాయా? మైక్ ఎట్టండి ఆవిడకి. కడుపు ఉబ్బరం తగ్గిందమ్మా?
తగ్గింది స్వామి.
ఎన్ని సంవత్సరం బట్టి ఉంది ఈ బాధలు నీకు?
5-6 నెలలు అవుతుంది బాగా.
ఇంతేనా? ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు అయితే బాగా అవుతుండే నీ పని. చూడు ఇటురా, నన్ను చూడు, నన్ను చూడమ్మా, చూడు, ఇవన్నీ ఫ్రీ అయిపోతాయి నీకు. ఇదంతా పట్టేసినట్టుగా ఉండే మాట కూడా రావట్లేదు సరిగ్గా, అడుగు తీసి అడుగులేకపోతున్నావు.
అవు స్వామి.
ఆమేన్, హల్లెలూయా. పట్టుకో పట్టుకో. The Holy Spirit, ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. లేగాలి.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. హల్లెలూయా, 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 ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా. నీ స్తోత్రాల పని చే.
ఇప్పుడు చూసుకు ఇట్లా ఒళ్ళుగాను అంటే ఈ మనిషిదంతా ఒళ్ళంతా దాన్ని ఏమంటారు, బండ మారిపోయిందా?
గొగ్గులో పోయినట్టుగా బండ అంతా ఒక విధంగా ఉన్నది స్వామి.
విధంగా అయిపోయింది. అంటే కూర్చుంటే లేవలేవు అసలు.
లేవలేను పెద్దగా.
ఇప్పుడు కూర్చుని లేచి తల్లి, కూర్చుని లేకమ్మా. లే, ఇదిగో ఇల్లు చూడు, ఇదిగో ఇట్లా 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 పెట్టు, ఇలా చేతులు చేపెట్టు, ఇట్లా ఇలా పొడుగ్గా పెట్టు, పెట్టుకు పెట్టు, ఇట్లా తిరుగు, ఇలా తిరుగు, ఇలాగాను ఇలాగాను. అమ్మ సుబ్బ, నీ పేరు వెంకట సుబ్బ, పేరు బాగానే ఉంది. ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
ఇక్కడ వచ్చాడుగా బాబు, అగో బాబు.
బాగుండు.
ఎన్నో బాబు? ఆ బాబు చిన్నోడా?
లాస్ట్
పెళ్ళయిందా?
కాలే.
నీకు మొత్తం తగ్గిపోయింది చూసుకో, ఏమన్నా ఉంటే చెప్పు.
ఇంకేం లేదు స్వామి, బాగానే.
మొత్తం తగ్గిపోయినాయా? అసలు ఇలాగంటే తెలవలేదమ్మా ఇప్పుడు వరకు. అమ్మ అంటే ఒళ్ళు ఏమన్నా స్పర్శ లేదు, స్పర్శ లేదు, ఒక బండ రాయి అయిపోయింది. నేనెందుకో ఇట్లా అన్నా, పోట్ మంది తగిలింది. ఒట్టిగా రాయి మీద కొడితే ఎట్లాగా, గరుకు రాయి అంటారు చూడండి, అలా కొడితే మనం ఎట్లా తగిలింది అట్లా తగిలింది. అప్పుడు ఆవిడికి తెలవలేదంట. ఇది దాదాపుగా ఎంతకాలం బట్టి ఇట్లా అవుతుందమ్మా నీకు?
5-6 నెలలు ఉరువైంది స్వామి.
అయిపోయిందా? మొత్తం ఫ్రీ అయిందా?
అంతలక ఆసుపత్రులు దేవుళ్ళకి అంతలక తిరిగి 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 సాధ్యం కాక ఆ గణపురం వాళ్ళు గుంటూరు దగ్గర గణపురం కొద్దిగా తెలపరిచే ఇంకా నిన్నటికి నిన్ననే నిన్న అసలుకి ఏం బాగలేదు నాకు. ఇంకా ఉరువైంది గుండెల మీద అంత బరువు బాగా ఉరువు అయిపోయింది. అప్పటికి ఈడ ఉండే మేడానికి ఫోన్ చేసినామా, అమ్మకు ఫోన్ చేసి తెల్లటాలకు బండికి వచ్చినాం సార్ మేము. గిద్దలూరు మాది.
గిద్దలూరు నుంచి వచ్చావా? ఓకే, దేవునికి మహిమ చెప్పండి ఒకసారి.
అసలు గుత్తి
ఎక్కడికి పోయినా కానీ నాకైతే ఏమే కానీ ఒక 2 నాళ్ళు బాగుంటుంది, మళ్ళీ 2 నాళ్ళు
అమ్మ మాట మార్చేసింది అమ్మకి, చప్పట్లు కొట్టండి గట్టిగా.
2 నాళ్ళు బాగుంటుంది, మళ్ళీ 2 నాళ్ళు మళ్ళీ ఒకనాడు బాగున్నట్టుంటే మళ్ళీ ఒకనాడు మళ్ళీ తిరిగి వస్తుంది.
అంటే మంత్రాలు కూడా వెళ్ళావా ఏంది?
మంత్రాలకు వెళ్ళిన మచ్చుగా అయినాయి, అన్ని మచ్చుగా అయినాయి స్వామి, అన్నీ అయినాయి.
వెళ్ళినావు. ఓయమ్మా.
ఇంకా నాకేం కాక ఈ దేవుడు నాకు తోసుబడి చేసి ఇక్కడికి పంపించిండు.
ఆమేన్, హల్లెలూయా.
ఇక్కడికి వచ్చిన హల్లెలూయా.
వెళ్ళిపోయింది దయ్యం, చాలా గట్టిగా ఉంది అమ్మ మీద, మామూలుగా లేదు.
గట్టిదే దెయ్యం, గట్టిదే. ఎంత లెక్క తిరిగినా కానీ
ఎక్కడెక్కడ తిప్పావు అమ్మని? ఎక్కడెక్కడ తిప్పావు అసలు? ఎక్కడెక్కడ తిప్పావు? ఆగుతూ
చాలా లెక్క తిప్పిన స్వామి.
డబ్బులకి బాగానే అయినాయి ఖర్చులు
డబ్బులు గుర్తు 20 లక్షల దాకా ఖర్చు పెట్టిన.
ఖర్చు పెట్టినావే.
హాస్పిటల్కు ఇట్లా అక్కడిక్కడ ఇప్పుడు బాగుంది స్వామి నాకు.
అమ్మ ఇక్కడ బాగుందా ఇప్పుడు? మంచిగా అనిపించిందా? మంచోడేనా నేను?
మంచిగా మంచిగానే బాగుంది స్వామి, బాగానే
మంచోడేనా? కోపము అయ్యే మంచోడేనా?
ఏం లేలే స్వామి, ఏం.
నీకోసమే.